ఓం గం గణపతయే నమ శివాయ గురవే నమః. RELANgi TV ప్రేక్షకులకు నమస్కారం. మా ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక, వాస్తు, జ్యోతిష్య అంశాలతో పాటు రాశి ఫలాలను, సామాజిక అంశాలను కూడా అందిస్తున్నాం. మా ఛానల్ నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఆశీర్వదిస్తారని తెలియచేస్తున్నాం. ఈ వీడియో ద్వారా ఒక ముఖ్యమైనటువంటి ధర్మ సందేహాన్ని మనం నివృత్తి చేసుకుందాం. దేవుని యొక్క పూజ చేసినప్పుడు సాష్టాంగ నమస్కారం చేస్తాం. మరి ఈ సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు స్త్రీలు ఏ విధంగా సాష్టాంగ నమస్కారం చేయాలి, పురుషులు ఏ విధంగా సాష్టాంగ నమస్కారం చేయాలి అనే అనుమానాలు చాలామందికి ఉన్నాయి. ఈ పరిణామంలో పురుషులు బోర్లా పడుకుని సాష్టాంగ నమస్కారం చేయాలి. స్త్రీలు ఎంత మాత్రము బోర్లా పడుకుని సాష్టాంగ నమస్కారం చేయకూడదు. మోకాళ్లను నేలపై ఉంచి కూర్చుని ఎడమ పాదముపై కుడి పాదము ఉంచి మాత్రమే సాష్టాంగ నమస్కారం చేయాలి.